హాయ్ అండి, welcome to Rani's kitchen. ఈరోజు మన కిచెన్లో జస్ట్ ఒక పదిహేను నిమిషాల్లో తయారైపోయే మిరియాల చారు రెసిపీ చూద్దాము. జస్ట్ దీనికి ఏం లేదండి, కొంచెం ఒక టమాటో కొన్ని మిరియాలు ఉంటే చాలు, మనకు టేస్టీ అయిన మిరియాల చారు రెడీ అయిపోతుంది. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము ఒకసారి. దీనికోసం అయితే నేను ఒక టేబుల్ స్పూన్ అన్ని మిరియాలు తీసుకున్నా, ఒక టీ స్పూన్ అంత జీలకర్ర తీసుకొని ఒక పది ఎల్లిపాయలు వేసి కొంచెం కచ్చా పచ్చగా దంచుకోండి. మిక్సీలో వేసుకుంటే ఫుల్ పేస్ట్ అయిపోతుంది, దాని ఫ్లేవర్ అనేది రాదు, టేస్ట్ కూడా బాగుండదు. అందుకే దంచుకోవడానికి ట్రై చేయండి. ఇట్లా కచ్చా పచ్చగా దంచుకొని పక్కన పెట్టుకొని మనం చారు కోసమైతే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, ఒక రెండు ఎండుమిరపకాయలు, కొంచెం పసుపు వేసి దాంట్లోనే ఒక టమాటో, పెద్ద సైజు టమాటో ఉంటుంది కదా, దాన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసేసుకోండి. ఒకసారి కలిపి దీంట్లో సాల్ట్ వేసి దీన్ని ఒకసారి కలుపుకొని మనం మూత పెట్టి మెత్తగా ఉడికించుకుందాం ఫస్ట్. ఎందుకంటే టమాటో మెత్తగా ఉడికిందనుకోండి, ఆ తర్వాత మనము రసానికి ఈ ఫ్లేవర్ అనేది మంచిగా పట్టుకుంటుంది. ఓకేనా? ఇప్పుడు టమాటో అంత ఉడికింది కదా, ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని రసం తీసి ఆ వాటర్ వేసేసుకున్నా. నేనైతే ఒక రెండు గ్లాసులన్నీ వాటర్ వేసుకుంటున్నా, మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వాడుకోండి. ఓకేనా? ఇప్పుడు అవి వేసుకున్న తర్వాత మనం దంచి పెట్టుకున్న మిరియాల పేస్ట్ ఉంది కదా, అదంతా వేసి కరివేపాకు వేసేసుకొని ఒక్క పచ్చిమిర్చి వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవర్. ఇట్లా ఒక టూ మినిట్స్ మరగనివ్వాలి. ఇప్పుడు మరిగిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకొక టూ మినిట్స్ మరిగిచ్చేసుకుంటే మన మిరియాల చారు రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉండే మిరియాల చారు ఇంకా కొంచెం ఫ్లేవరబుల్గా కావాలంటే లాస్ట్లో కొంచెం ఇంగువ యాడ్ చేసుకోండి. అంతే, మన మిరియాల టమాటా చారు రెడీ అయిపోయింది. దీన్ని మనము నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ, వాళ్ళకి ఎవరికైనా ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, కడుపు ఉబ్బరంగా ఉన్నప్పుడు ఒక రెండు ముద్దలు వేడి వేడి అన్నంలో ఈ మిరియాల చారు వేసుకొని తిన్నారనుకోండి, ఈజీగా అనిపిస్తుంది, పొట్ట కూడా హాయిగా ఉంటుంది. ఇంకెందుకు లేటు, మీకు కూడా నా మిరియాల చారు రెసిపీ నచ్చిందనుకుంటా. నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.